ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల మంది మహిళల మిస్సింగ్ కేసులకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు A P deputy C M Pawan Kalyan. గతంలో వైసీపీ హయాంలో దాదాపు ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అయినట్టుగా తనకు సమాచారం ఉందని హోమ్ మినిస్ట్రీ, కేంద్ర హోంశాఖ నుంచి దీనికి సంబంధించినటువంటి వివరాలపైన కూడా ఆరా తీసినట్టుగా పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన చేశారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈ మిస్సింగ్ మహిళల పరిస్థితి ఏంటి అనేటువంటి ప్రశ్నని విపక్షాలు రైజ్ చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే గతంలో ఆయన బాధ్యతలు స్వీకరించిన వెంటనే విజయవాడకు సంబంధించినటువంటి ఒక మిస్సింగ్ బాలికకి సంబంధించిన సమాచారం తన జనవాణి కార్యక్రమంలో ఆమె తల్లి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ ఎంక్వైరీ చేయడం, తొమ్మిది గంటలలో ఆ కేసును పరిష్కరించడం జరిగింది. ఆ తర్వాత ఈ కేసుల పైన వివిధ రకాల చర్చలు జరిగినాయి. ముప్పై వేల మంది మహిళల పరిస్థితి ఏంటి, భద్రత విషయంలో పదే పదే విపక్ష వైసీపీ రాద్ధాంతం చేస్తున్నటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒక సంచలన ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏంటి, అందులో ఏ ఏ అంశాలను ప్రస్తావించారో ఒకసారి మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మహిళల మిస్సింగ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం సమర్థంగా వ్యవహరిస్తుంది కేసుల్ని పరిష్కరించడంలో అనేటువంటి మాటని పవన్ కళ్యాణ్ చెబుతూ, missing thirty thousand plus women and girls under Y C P rule, forget action, not even a single statement was made by Y C P government. అప్పుడు జరిగినటువంటి అంశాన్ని ఆయన కోట్ చేస్తూ ఈరోజు ఈ ట్వీట్ చేశారు. దీనికి కారణం ఏంటంటే విజయవాడ కార్పొరే విజయవాడకి సంబంధించినటువంటి కమిషనరేట్ ఒక పోస్ట్ని సర్క్యులేట్ చేసింది, ఎక్స్లో ట్వీట్ చేసింది. Kudos to special task force in Vijayawada cracking down on eighteen missing women and girl cases very in very short time, అంటే షార్ట్ స్పాన్. ఈ కేసుకు సంబంధించినటువంటి ఒక పేపర్ కటింగ్ని కూడా కమిషనర్ రాజశేఖర్ బాబు ఇక్కడ షేర్ చేశారు. దీనిలో పేర్కొన్నటువంటి అంశాలు ఏంటో కూడా ఒకసారి మనం చూద్దాం. ఎన్టీఆర్ కమిషనర్ పోలీస్ అంటే N T R commissionerate police commissioner Rajasekhar Babu ఇందులో ట్వీట్ చేసినటువంటి అంశం ఏంటంటే, పద్దెనిమిది కేసుల పరిష్కారానికి సంబంధించి విజయవాడ కార్పొరేషన్ పరిధిలో అంటే విజయవాడ కమిషనరేట్ పరిధిలో ఆయన స్పెషల్ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. ఈ కేసుల పరిష్కారానికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిందిగా నవంబర్ పదో తేదీన ఈ టాస్క్ ఫోర్స్ని ఆయన నియమించారు. అంటే దాదాపు పది రోజులు కావస్తుంది. పది రోజుల్లోనే దీనికి సంబంధించి ఎవరెవరిని అపాయింట్ చేశారో కూడా చెప్పారు. ఎందుకంటే రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత గారి సూచన మేరకు ఒక రివ్యూ సమావేశంలో డీజీపీ అండ్ హోమ్ మినిస్టర్ సూచనల నేపథ్యంలో ఈ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. దీనికి నేతృత్వం వహిస్తూ చంద్రశేఖర్, ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్, అలానే సబ్ ఇన్స్పెక్టర్ హైమావతి, మరొక ఐదుగురు అధికారుల్ని నియమించారు. మొత్తం నూట ఇరవై ఒక్క కేసులను వీళ్ళకి అప్పగించారు. అందులో నూట పద్నాలుగు కేసులు మహిళల మిస్సింగ్కి సంబంధించినటువంటి కేసులే ఉన్నాయి. ఇందులో ఏడుగురు అనుమానితుల్ని, ఎవరైతే కీలకమైనటువంటి పాత్రధారులుగా ఈ మహిళల మిస్సింగ్లో వ్యవహరించారో వాళ్ళందరినీ కూడా పట్టుకున్నట్టుగా ఈ కేసులో పేర్కొన్నారు. అలానే ఈ ఈ న్యూస్ కటింగ్ని షేర్ చేస్తూ విజయవాడ కమిషనర్ చేసినటువంటి ట్వీటు, వాళ్ళు ఆ టీంని, ఆ అచీవ్మెంట్ని అభినందిస్తూ ఆయన చేసినటువంటి ప్రశంసని రీట్వీట్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఈ కామెంట్స్ చేశారు. పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్లో కూడా క్లియర్గా గత వైఎస్ఆర్సీపీ పాలనలో ముప్పై వేల మంది మిస్సింగ్ మహిళలు, బాలికల కేసుల విషయంలో కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందని పేర్కొంటూనే విజయవాడ కమిషనరేట్ ఏర్పాటు చేసిన స్పెషల్ టాస్క్ ఫోర్స్ అతి తక్కువ సమయంలో ఈ కేసుల్ని సాల్వ్ చేయడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు, ఆనందం వ్యక్తం చేశారు. హోమ్ మినిస్టర్కి అలానే కమిషనర్కి, డీజీపీకి కూడా శుభాకాంక్షలు తెలిపారు. Our government headed by honourable C M Chandrababu Naidu garu assures the fullest support to our police department in ensuring women safety. Women safety విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ అనేది ఉండదు సోషల్ మీడియా అబ్యూజర్స్ విషయంలో, ఎందుకంటే కోట్ చేసి మరి అది including protection from social media abuses. అంటే ఇది గత పది రోజులుగా మనం చూస్తున్నాం, రకరకాల కేసులు ఫైల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వాటిపైన కూడా ఏపీ సర్కార్ సీరియస్గా కేసులు ఫైల్ చేస్తుంది. సో సోషల్ మీడియా అబ్యూజ్తో సహా ఏ విషయంలోనూ కూడా ఉపేక్షించబోము అనేటువంటి హెచ్చరికని పవన్ కళ్యాణ్ మరోసారి ఈ ట్వీట్ ద్వారా చేశారు. I also appeal the citizens of Andhra Pradesh to be active, vigilant and contribute to making our villages, towns and cities safer and more secure. వీలైనంత సేఫ్గా, సెక్యూర్గా మన గ్రామాలని, పల్లెల్ని, పట్టణాలని మలుచుకునేటువంటి క్రమంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది బాధ్యత గల ప్రభుత్వం అనేటువంటి మాట పవన్ కళ్యాణ్ ఇందులో ట్వీట్ చేశారు. ఎప్పుడైతే ఈ social media issue, social media abuses పైన కేసులు పెట్టడం మొదలైందో, మిస్సింగ్ ముప్పై వేల మంది జాడ ఎక్కడా అంటూ పవన్ కళ్యాణ్కి ట్యాగ్ చేస్తూ అనేక ట్వీట్లు వచ్చినాయి. వైఎస్ఆర్సీపీ అధికారికంగానే దీని మీద ఒక డిజిటల్ క్యాంపెయిన్ రన్ చేసినంత పని చేస్తుంది. సో ఇప్పుడు ఒక క్లారిటీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ కన్సిడరేషన్తో ఉంది. ముప్పై వేల మంది మహిళల మిస్సింగ్కి సంబంధించి ఖచ్చితంగా ఎవరు ఎక్కడున్నా కానీ తప్పు చేసిన వాడిని తాట తీస్తాం అనేటువంటి వార్నింగ్ ఈ ట్వీట్ ద్వారా పవన్ కళ్యాణ్ మరోసారి ఇచ్చినట్టుగా అర్థం చేసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ యాక్టివ్గా పనిచేస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్కి పూర్తి స్థాయి స్వేచ్ఛనిస్తాం. ఎక్కడా కూడా నియంత్రణలో కట్టుదిట్టం చేసేటువంటి ప్రయత్నాలు ఉండవు. తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా కానీ వదిలిపెట్టబోమనేటువంటి మాట పదే పదే పవన్ కళ్యాణ్ తన ప్రసంగాల్లో చెబుతూ వచ్చారు. దీనికి ఒక హైపర్ లెవెల్ యాక్షన్ మూవ్మెంట్ మొదలైందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు విజయవాడ కమిషనరేట్ పరిధిలో. ఎందుకంటే రాజధాని ప్రదేశం విశాఖలో కూడా అనేక కేసులు నమోదైనాయి. వీటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలనేటువంటి మాట పవన్ కళ్యాణ్ పదే పదే చెప్పారు. ఇప్పటికే అనేక మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, అలానే పార్టీల వారీగా నిర్వహిస్తున్నటువంటి ప్రజా దర్బార్లలో, జనవాణి కార్యక్రమాల్లో కూడా మహిళల మిస్సింగ్కి సంబంధించి అలానే భూ కబ్జాలకు సంబంధించి చాలా కేసులు వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక మీదట ఈ కేసులకు సంబంధించి పోలీసులు మరింత కఠినంగా వ్యవహరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. చాలా స్పష్టమైనటువంటి ప్రకటన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసినటువంటి నేపథ్యంలో ఏపీ పోలీస్ కూడా పూర్తి స్థాయిలో యాక్టివ్గా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముప్పై వేల మంది మహిళలకు సంబంధించినటువంటి జాడ కనుక్కునే వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇంతే విజిలెంట్గా పనిచేయాలనేటువంటి ఆకాంక్షని పవన్ కళ్యాణ్ ఈ ట్వీట్ ద్వారా చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.